తెలంగాణలో ఆగస్టు ఒకటవ తేదీ నుంచి స్థిరాస్తుల కొత్త రిజిస్ట్రేషన్ల ఛార్జీలు అమల్లోకి రానున్నాయి. క్షేత్రస్థాయిలో విలువలను అంచనా వేసేందుకు స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ కార్యాచరణ ప్రారంభించింది. పాత విలువను సవరించి కొత్త విలువను అమల్లోకి తెచ్చేందుకు ఉన్న పరిస్థితులపై అధ్యయనం చేస్తోంది. ఈ నెల పద్దెనిమిదో తేదీన అదనపు కలెక్టర్లు, ఆర్డీఓలతో ఈ శాఖ అధికారులు ప్రాథమిక సమావేశం నిర్వహించి కార్యక్రమం ప్రారంభించనున్నారు. దశలవారీగా పరిశీలన పూర్తి చేసి జూలై ఒకటో తేదీన కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలను ఖరారు చేయనున్నారు. అనంతరం పలు దశల్లో పరిశీలన పూర్తి చేసి తుది మార్కెట్ విలువను ఖరారు చేస్తారు. మండల, జిల్లా స్థాయిలోని కమిటీల పరిశీలన అనంతరం ఆగస్టు నుంచి కొత్త మార్కెట్ విలువలు అమలు చేసేలా స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ ఏర్పాట్లు చేస్తోంది. జాతీయ, రాష్ట్ర రహదారుల్లో ఉన్న గ్రామాలను గుర్తిస్తారు. అక్కడ వ్యవసాయేతర వినియోగానికి అనువైన ప్రాంతాలు, పరిశ్రమలు, సెజ్లు తదితర ప్రాంతాలను పరిగణలోనికి తీసుకుని ఆయా ప్రాంతాల్లో బహిరంగ భూముల ధరలను లెక్కలోకి తీసుకుని మార్కెట్ విలువను సవరిస్తారు. జిల్లా రిజిస్ట్రేషన్లు, డిఐజీలు ఆ రీతుల్ని గుర్తిస్తారు. వ్యవసాయ భూముల విషయంలో రెవెన్యూ, పంచాయతీ అధికారుల సూచనలు తీసుకుని బహిరంగ మార్కెట్ ధరలపై అంచనాకు రానున్నారు. పురపాలక సంఘాలు, కార్పొరేషన్లలో స్థానిక ప్రాంతాలను అనుసరించి విలువను నిర్ధారిస్తారు. వాణిజ్య ప్రాంతాలు, ప్రధాన రహదారుల లాంటి ఏరియాల్లో ఆ ప్రాంతానికి అనుగుణంగా విలువలను నిర్ణయిస్తారు. పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. రైట్ సునీల్.
రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపునకు రంగం సిద్ధమవుతుంది. మరి కొద్ది రోజుల్లో రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగనున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ శాఖ కమిషనర్ నుంచి అన్ని జిల్లాల అధికారులకు పెంపునకు కావాల్సినటువంటి వివరాలు ఇవ్వాల్సిందిగా కూడా ఆయన ఆదేశాలు ఇచ్చారు. ఇక దానికి సంబంధించి ఒక షెడ్యూల్ కూడా ప్రకటించారు. ఆగస్టు ఒకటి నుంచి పెరుగుతున్నాయి కాబట్టి ఈలోపు ఏ రూట్లలో ఎలా ఉండబోతున్నాయి అన్న విషయాలకు సంబంధించి ఒక నోట్ను కూడా అన్ని జిల్లాల రిజిస్ట్రార్లకైతే కమిషనర్ పంపించారు. ప్రధానంగా ఆ వ్యవసాయ భూములు కావచ్చు, వ్యవసాయేతర భూములు, అన్ని రకాల భూములకు అంటే స్థిరాస్తులు కావచ్చు, లేకపోతే ఇంకా మిగతా అన్ని ఛార్జీలు కూడా పెరగబోతున్నాయి. జూలై ఒకటి నుంచి దీనికి సంబంధించి కసరత్తు చేయబోతున్నారు. రెవెన్యూ, మున్సిపల్, పంచాయతీరాజ్ సర్వే అధికారులతో సమా దీనికి సంబంధించి ఒక సమావేశం ఈ నెల పద్దెనిమిదవ తేదీన జరగబోతుంది. మార్కెట్ విలువలు అంటే సవరించినవి, పెంచినవి కావచ్చు, లేకపోతే కొన్ని చోట్ల తగ్గించే అవకాశాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. వాటికి సంబంధించి పూర్తి సమాచారాన్ని ఇరవై మూడవ తేదీ వరకు అందించాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఏమైనా లోటుపాట్లు ఉంటే వాటికి సంబంధించి సమీక్ష చేయడానికి ఇరవై ఐదవ తేదీన కటాఫ్ ఇచ్చారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి కమిటీ ఆమోదం తెలపనుంది. ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కమిటీ ఆమోదం తెలపనుంది. పెరిగిన ఛార్జీలకు సంబంధించి ప్రభుత్వం వెబ్సైట్ లో ఉంచబోతుంది జూలై ఒకటో తేదీ వరకు. ఆ తర్వాత ప్రజల నుంచి కావచ్చు, ఇంకెవరన్నా కమ్యూనిటీస్ నుంచి, ఇంకా ఇతర ఇతరుల నుంచి ఏమైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయడానికి కూడా అవకాశం ఇచ్చారు. ఇరవై తేదీ వరకు ఆ అవకాశం ఉంటుంది. ఇక సవరించిన ఛార్జీలు మాత్రం ఆగస్టు ఒకటో తేదీ నుంచి అమల్లోకి రాబోతున్నాయని చెప్పేసి తెలుస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో, అదేవిధంగా మున్సిపల్ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అన్ని చోట్ల కూడా ఈ ఛార్జీలను పెరగబోతున్నాయి. ప్రభుత్వం దీనికి సంబంధించి ఇప్పటికే దాదాపు కసరత్తు ప్రారంభించిందనే చెప్పుకోవాలి. ఇక రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఆ వివిధ మార్గాల నుంచి ఆదాయాన్ని పెంపు కోసం అన్వేషిస్తుంది. అందులో భాగంగానే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంపు ఉంటుందని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు కూడా ఆ ప్రతి రెండు మూడేళ్లకు ఒకసారి ప్రభుత్వం చేస్తుంటుంది. అందులో భాగంగానే ప్రభుత్వం దీనికి సంబంధించి కార్యాచరణను ప్రకటించింది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఆశ.
Right Sunil, thanks for the update.